Tirumala అనగానే వెంటనే శ్రీ వెంకటేశ్వర స్వామి గుర్తుకొస్తారు. గొప్ప పుణ్యక్షేత్రమైన తిరుమలకి శ్రీవారిని దర్శించుకోవడం కోసం ప్రతిరోజు దేశ నలుమూలల నుండి ఎన్నో వేల మంది భక్తులు తరలివస్తూ ఉంటారు. అంత గొప్ప పుణ్యక్షేత్రమైన తిరుమలకి ఎంతో పెద్ద చరిత్ర ఉందని చెప్పాలి. ఇక తిరుమలకి వచ్చిన ప్రతి ఒక్క భక్తుడు తలనీలాలు సమర్పించకుండా ఉండరు. కోరిన కోరికలు తీర్చే శ్రీవారి మహిమలు చాలా ఉన్నాయి కాబట్టి ఎంతోమంది తిరుమలకి శ్రీవారిని దర్శించుకోవటం కోసం వస్తూ ఉంటారు. అయితే ఇదంతా ఇలా ఉంటే తిరుమలలో ఒకసారి ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. ఈ జరిగిన ఘటనకి ప్రత్యక్ష సాక్షులు కూడా చాలామంది ఉన్నారు. అయితే ఆ ఘటన ఏంటి, ఇంతకీ తిరుమలలో ఏం జరిగింది, అసలు అక్కడ చూసిన సాక్షులు ఏం చెప్పారు అనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు మీరు కనుక ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోని లైక్ కూడా చేయండి. సో ఇంకా వీడియోలోకి టాపిక్లోకి వెళ్దాం. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నవంబర్ ఒకటి రాత్రి ఒంటి గంట సమయంలో తిరుపతి శ్రీవారి ఆలయంలో ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. నిజానికి అంతా మధ్యరాత్రి సమయం కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ సమయంలో గాఢ నిద్రలో ఉంటారు. అలా ఆ రోజు రాత్రి ఆ ప్రాంతమంతా ఎంతో ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉంది. అయితే కరెక్ట్గా అదే సమయంలో ఒక వింత జరిగింది. అదేంటంటే గర్భగుడిలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎదురుగా ఉన్న ఒక పెద్ద గంట మోగుతూ ఉంది. నిజానికి ఆ సమయంలో అక్కడ ఎవరూ కూడా లేరు. కేవలం ఆ పెద్ద గంట మాత్రమే తనంతట తానే కొట్టుకోవడం ప్రారంభించింది. అయితే అంత అర్ధరాత్రి సమయంలో పైగా ఎటువంటి శబ్దాలు లేకుండా ప్రశాంతంగా ఉన్న ఆ ఆలయంలో ఒకేసారి గంట శబ్దం రావడంతో అక్కడ ఉన్న వాళ్ళంతా ఒకేసారి ఉలిక్కిపడి లేచి ఆశ్చర్యంలో ఉన్నారు. ఈ సమయంలో ఎవరో గుడిలో గంట కొడుతున్నారు, అది కూడా ఇంత గట్టిగా ఎలా కొడుతున్నారు, అయినా గుడి తలుపులు ఎప్పుడో మూసివేసి ఉంటాయి కదా, ఈ సమయంలో గుడి లోపలికి ఎవరు వెళ్లారు అని అందరికీ ఆశ్చర్యమేసింది. మరి ఆ గంట ఎలా మోగింది, ఆ సమయంలో ఆ గంట ఎందుకు అలా కొట్టుకుంది అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో తిరుపతిలో చాలా పెద్ద కరువు వచ్చింది. ఆగ్నేయ ఋతుపవనాల సకాలంలో రాకపోవడంతో పంటలు కూడా పండలేదు. అయితే అటువంటి సమయంలో తిరుపతిలో ఉన్న నీటి సరఫరాకు ప్రధాన వనరుగా ఉన్న గోగర్భం రిజర్వాయర్ కూడా ఎండిపోయింది. అంతేకాదు అక్కడ సమీపంలో ఉన్న బావులు పూర్తిగా ఎండిపోయాయి. ఇక ఇటువంటి కరువు రావడంతో తిరుపతి ట్రస్ట్ వాళ్ళు కూడా చాలా బాధపడ్డారు. అయితే నిజానికి ట్రస్ట్ అధికారులు సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో వచ్చే తుఫాను వర్షాల ప్రభావం వల్ల బావులు, రిజర్వాయర్లు నిండిపోతాయని అనుకున్నారు. కానీ అక్కడ పూర్తి విరుద్ధంగా జరిగింది. అయితే నవంబర్ కూడా రాని వచ్చింది. దీంతో నీటి శాతం కూడా తగ్గుతూ వచ్చింది. ఆ సమయంలో కేవలం ఒక నెలకు సరిపడ మాత్రమే నీరున్నాయి. అయితే ఆ సమయంలో వర్షాలు కూడా పడే అవకాశాలు లేవని వాతావరణ శాఖ కూడా వెల్లడించింది. ఇక నీరు లేకపోయేసరికి ప్రభుత్వం కూడా ఏం చేయలేని పరిస్థితిలో ఉంది. వచ్చే భక్తులకి కూడా ఎలా నీరు అందజేయాలో అనే ఆలోచనలో ఉన్నారు తిరుమల ట్రస్ట్ వాళ్ళు. దీంతో తిరుమల ట్రస్ట్ వారికి గుడిని మూసివేయడం తప్ప మరో దారి కనిపించలేదు. నిజానికి తిరుమల శ్రీవారి గుడి మూసివేయాలి అంటే ఇక అక్కడ పూజలు జరగనట్టే. ఇక నీటి సదుపాయం లేదన్న విషయం చెప్పి దర్శనం ఎలా ఆపాలి? ఇక ఈ విషయాన్ని భక్తులకి ఎలా చెప్పాలి? ఒకవేళ నీటి సదుపాయం లేదు అని భక్తులకి చెప్తే వాళ్ళు ఊరుకుంటారా? తిరిగి ట్రస్ట్ వాళ్ళని నీటి సదుపాయం ఉందో లేదో చూసుకునే ఆలోచనలు ముందు ఉండవా అని ప్రశ్నిస్తారు కూడా. కానీ తిరుమల ట్రస్ట్ వారికి అక్కడ మరో మార్గం లేదు. అయితే దర్శనం ఆపడం తప్ప ఇక వారు చేసేదేమీ లేదు. దీంతో ఆ సమయంలో దేవుడంటే నమ్మని కొందరు నాస్తికులు తిరుమల శ్రీవారిపై వ్యతిరేకంగా మాట్లాడారు. నీటి సదుపాయాన్ని కల్పించలేని ఆ తిరుమల శ్రీవారు భక్తులకి ఎలా కాపాడుతాడు అంటూ వెటకారం చేశారు. అంటే అంతేకాదు, ఈ విషయం గురించి వార్తలు కూడా బాగా వచ్చాయి. ఈ భక్తి అంత మూఢనమ్మకం అంటూ భక్తులు మనోభావాలు దెబ్బతినేలా కామెంట్లు చేశారు కొందరు. ఇక తిరుమలలో ఉన్న భక్తులంతా, అక్కడున్న ప్రజలంతా ఇలా జరిగిందని తెలియడంతో ఎంతో రోధించారు. అయినా కూడా కొన్ని రోజుల వరకు అక్కడ నీటి సదుపాయం లేదు. ఇక ట్రస్ట్ అధికారులు కూడా ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. కానీ ఆ సమయంలో వారికి ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. అదేంటంటే వేదాలలో శాస్త్రాలలో గొప్ప పండితుడైన శ్రీ ఉప్పులూరి గణపతి శాస్త్రి మహారాజును సంప్రదించాలని అనుకున్నారు ట్రస్ట్ అధికారులు, ధర్మకర్తలు. ఇక నీటి కరువుకి వేదాలలో శాస్త్రాలలో ఏమైనా పరిహారం ఉందేమో అని గణపతి శాస్త్రి మహారాజుని అడిగారు. దీంతో గణపతి శాస్త్రి మహారాజు ఈ విధంగా చెప్పసాగాడు. ప్రపంచంలో జరిగే ఎన్నో సంఘటనలకు పరిష్కారాలు వేదాలలో శాస్త్రాల్లో ఉన్నాయని చెప్పాడు. దీంతో ఆ మాట విన్న ట్రస్ట్ అధికారులు, ధర్మకర్తలు కాస్త ఊపిరి పీల్చుకున్నారు. అయితే నీటి కొరతకి కూడా ఒక పరిహారం ఉంది అని ఆయన అన్నాడు. ఈ నీటి కొరత తీరాలి అంటే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వరుణ జపం చేయాల్సిన అవసరం ఉంటుంది అని గణపతి శాస్త్రి మహారాజు ట్రస్ట్ అధికారులకి, ధర్మకర్తలకి తెలిపాడు. ఎటువంటి అడ్డంకులు లేకుండా మంచి నియమనిష్టలతో కూడిన భక్తులతో వరుణ జపం నిర్వహిస్తే దానికి తగ్గ ప్రతిఫలం వెంటనే దొరుకుతుంది, లేదంటే సమస్య మరింత ఎక్కువవుతుందని ఆయన తెలిపాడు. ఎప్పుడైతే వరుణ జపం చేస్తారో ఆ సమయంలో మీ సమ మీ మనసులు పూర్తిగా విశ్వాసంతో భక్తితో ఉండాలి. లేదంటే కాస్త అదుపు తప్పినా కూడా ఎటువంటి ఫలితం ఉండడమే కాకుండా సమస్య మరింత ఎక్కువ అవుతుందని అన్నాడు గణపతి శాస్త్రి మహారాజు. దీంతో గణపతి శాస్త్రి మహారాజు చెప్పిన మాటలు విన్న ధర్మకర్తలు ఎలాగైనా ఈ వరుణ జపం చేయాలి అని ఫిక్స్ అయ్యారు. ఇక దూర ప్రాంతాలలో ఉన్న గొప్ప గొప్ప పండితులను కూడా తిరుమలకి ఆహ్వానించారు ధర్మకర్తలు. అప్పటికి తిరుమలలో సమయం చాలా తక్కువగా ఉంది. ఇక అక్కడున్న నీరు ఒక పది రోజుల కంటే మించి కూడా ఉండవు. ఆ నీరు అయిపోతే మాత్రం ఇక నీరు దొరకడం చాలా కష్టమైన పరిస్థితి. దీంతో సమయం లేకపోయేసరికి నవంబర్ ఒకటిన వరుణ జపం చేయాలని నిర్ణయించుకున్నారు ధర్మకర్తలు. ఆ సమయంలో కొన్ని సమస్యలు ధర్మకర్తలను మరింత పట్టి పీడించాయి. అదేంటంటే తిరుమలకి వచ్చి వరుణ జపం చేయాలి అని చెప్పిన ఎంతోమంది గొప్ప పండితులకి ధర్మకర్తలు కబురు పంపగా తాము రాలేము అంటూ తిరిగి ధర్మకర్తలకి కబురు పంపారు ఆ పండితులు. అంటే ఆ పండితులకి ఉన్న కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల ఎవరూ కూడా తిరుమలకి రాలేని పరిస్థితి అని తెలిసింది. దీంతో అది చూసిన తిరుమల ధర్మకర్తలకి మరింత షాక్ ఎదురైంది. ఎందుకంటే ఆ గొప్ప పండితులు లేకుండా తాము ఆ వరుణ జపం చేయడం సాధ్యం కాదు కాబట్టి ఇక ఆ ధర్మకర్తలు కూడా పండితులు లేకుండా తాము వరుణ జపం చేయలేమని వాపోయారు. ఇక ఈ విషయం గురించి కూడా అప్పట్లో పత్రికల్లో వార్తలు వచ్చాయి. ఎంతోమంది నాస్తికులు రకరకాల వార్తలు పుట్టించారు. ఈ సనాతన ధర్మం అనేది మూఢనమ్మకం అంటూ ఆ నాస్తికులు చాలా వెటకారం చేశారు. దీంతో ఈ వార్తలు చూసిన ట్రస్ట్ చైర్మన్ ప్రసాద్ చాలా బాధపడ్డాడు. అంతేకాదు కంట నీరు కూడా పెట్టుకున్నాడు. ఇక ఏమీ చేయలేని పరిస్థితిలో వాళ్ళు ఉండడంతో ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థించారు. ఇక తమకి దేవుడే దిక్కు అని అక్కడున్న భక్తులు, ధర్మకర్తలు, ట్రస్ట్ అధికారులు వెంకటేశ్వర స్వామికి పూర్తి భక్తితో పూజలు చేయడం మొదలుపెట్టారు. మనస్ఫూర్తిగా శ్రీవారిని వేడుకున్నారు. కానీ మరోవైపు భవిష్యత్తులో ఏం జరుగుతుందన్న భయం కూడా వారిలో మొదలైంది. ఇక నవంబర్ నెల రానే వచ్చేసింది. అన్నీ అనుకుంటే వేద పండితుల సమక్షంలో నవంబర్ ఒకటిన వరుణ జపం అయ్యేది కానీ అయ్యేదని అనుకున్నారు భక్తులు, ధర్మకర్తలు. దీంతో ఏం చేయలేని పరిస్థితిలో ఉండి పూజలు చేసి శ్రీవారిని వేడుకున్నారు. ఇక చీకటి పడడంతో దేవుడి మీద భారం వేసి గుడి తలుపులు మూసేసి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయి శోకసంద్రంలో మునిగారు. తమకి ఏ దిక్కు లేదు అని చాలా బాధపడ్డారు. ఆ బాధతోనే అందరూ నిద్రలోకి జారుకున్నారు. కానీ అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో వెంకటేశ్వర స్వామి వారి ముందు ఉన్న పెద్ద గంట ఒకేసారి గట్టిగా మోగడంతో ఆ గంట శబ్దం విన్ తిరుమల మొత్తాన్ని నిద్రలేపింది. ఇక భక్తులంతా గంట శబ్దం విని లేచి చాలా ఆశ్చర్యపోయారు. ఈ సమయంలో ఎవరు గంట కొడుతున్నారు అని వాళ్ళలో చాలా ప్రశ్నలు వచ్చాయి. అయితే ఆ సమయంలో ఒక అద్భుతం జరిగింది. అందరూ ఆలోచనలో ఉండగానే ఒకేసారి వారికి ఒక శబ్దం వినిపించింది. ఆ శబ్దం ఎక్కడి నుండో కాదు, సాక్షాత్తు ఆ దేవుడే తన భక్తులతో మాట్లాడాడు. బాధపడకండి, నేను మీతో ఉన్నాను, మీ పని మీరు చెయ్యండి, నేను మీ వెంటే ఉన్నాను అని అన్నాడు. ఆ మాటలు పూర్తయిన వెంటనే ఆ పెద్ద గంట శబ్దం కూడా ఆగిపోయింది. ఆ మాటలు విన్న ప్రజలందరికీ చాలా ధైర్యం వచ్చింది. తమకి ఆ భగవంతుడి ధైర్యం ఇచ్చాడు అని ఎంతో సంతోషంతో పొంగిపోయారు. ఇక ఉదయాన్నే వరుణ జపం గురించి నిర్ణయం తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇక ఎవరైతే అక్కడికి రాలేమన్న పండితులు కూడా అక్కడికి ఒకరి తర్వాత ఒకరు చేరుకున్నారు. ఇక నవంబర్ ఎనిమిదిన వరుణ జపం చేయటానికి శుభముహూర్తాన్ని ఫిక్స్ చేశారు. నిజానికి వరుణ జపం అంటే మూడు రోజుల పాటుగా జరిగే అత్యంత కష్టమైన ప్రక్రియ అని చెప్పాలి. ఇక ఈ జపంను తెల్లవారు మూడు గంటలు ప్రారంభం చేయాలి. ఇక జపంలో కొంతమంది గొప్ప పండితులు పుష్కర నదుల్లో గంటల కొద్దీ నిలబడి వేద మంత్రాలు పఠించాలి. మరికొంతమంది పండితులు దేవతా విగ్రహాలకి నిత్యాభిషేకం చేస్తూ ఉండాలి. ఇక మరికొంతమంది యజ్ఞం, హోమాలు చేస్తూ ఉండాలి. అలా మూడు రోజుల పాటుగా చేస్తూ ఉండాలి. ఇక నాలుగవ రోజు పూర్ణాహుతి రూపంలో శ్రీ వెంకటేశ్వర స్వామికి కలశాభిషేక సేవతో ముగిస్తారు. అలా మూడు రోజులుగా పండితులందరూ వరుణ జపం చేశారు. ఎటువంటి అడ్డంకులు లేకుండా ఈ జపం పూర్తయింది. ఇక జపం పూర్తయిన వెంటనే ప్రజలంతా వర్షం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఆ సమయంలో సూర్యుడు మంచి వెలుగుతో కనిపించాడు. ఇక భక్తులంతా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ సమయంలో కూడా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నారు. పుష్కరిణి సరస్సులో స్వామివారి విగ్రహాలకి స్నానమాచరించి తిరిగి గుడికి తీసుకుని వెళ్లారు. ఈ సంఘటన గురించి అందరికీ తెలియాలి అని నాస్తికులైన మీడియా ప్రతినిధులు అక్కడ జరుగుతున్నవన్నీ వీడియోలు తీస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఆ సమయంలో వాళ్ళంతా పండితులు భక్తులపై వెటకారం చేస్తూ వచ్చారు. ఇలా చేస్తే వర్షాలు కురుస్తాయా అంటూ నవ్వుకున్నారు. ఇదంతా మూఢనమ్మకం అంటూ వాళ్ళు నమ్మకాలని కొట్టి పారేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అక్కడి మీడియా ప్రతినిధులు. ఇక మీడియా ప్రతినిధుల మాటలు విని అక్కడున్న భక్తులంతా చాలా బాధపడ్డారు. అంతేకాకుండా ట్రస్ట్ చైర్మన్ ప్రసాద్ కూడా చాలా ఎమోషనల్ అయ్యాడు. ఎందుకు తమకే ఇలా జరుగుతుందని చాలా బాధపడుతూ ఉన్నారు. అయితే అదే సమయంలో చైర్మన్ ప్రసాద్ మీదపై ఆకాశం నుండి రెండు చుక్కలు పడ్డాయి. కానీ ప్రసాద్ అది ఆకాశం నుండి వచ్చింది అని గమనించుకోలేదు. దీంతో వాళ్ళంతా అలా మౌనంగా ఉండడంతో అప్పుడే ఒక వర్షం మాదిరిగా అక్కడున్న వారిపై చినుకులు పడ్డాయి. దీంతో వర్షం వస్తుందని గమనించిన భక్తులంతా చాలా సంతోషంతో మునిగిపోయారు. ఒక్క తిరుపతిలో తప్ప ఇంకా ఎక్కడా ఆ సమయంలో వర్షాలు పడలేవు. ఇక తిరుపతిలో వచ్చిన భారీ వర్షంతో రిజర్వాయర్లు, భూగర్భాలు, బావులు, చెరువులు అన్ని నీటితో పొంగిపోయాయి. ఇక ఇదంతా అక్కడి నుండి చూస్తున్న నాస్తికులకు ఒకేసారి ఎదురు దెబ్బ తగిలినట్టయింది. ఇక ప్రజలంతా చాలా సంతోషంతో మునిగిపోయారు. ఇక కొందరు మీడియా నాస్తికులు దేవుడి దయతో వర్షం వచ్చిందని వార్తల్లో కూడా చెప్పలేకపోయారు. అలా తిరుమలలో ఆ రోజు నుంచి మళ్ళీ ఎప్పుడు కరువు రాలేదు. ఈ ఘటన తర్వాత చాలామంది నాస్తికులు సైతం దేవుళ్ళను నమ్మడం మొదలుపెట్టారు. చూశారు కదా, కాబట్టి దేవుడు ఉన్నాడన్న భక్తితో ఏం చేసినా కూడా దానికి తగ్గ ప్రతిఫలం వస్తుందని చెప్పొచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందా? మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ వెంకటేశ్వర స్వామి మహిమకి కంపల్సరిగా చేతులెత్తి నమస్కారం అయితే చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ రియల్గా జరిగిన స్టోరీస్ మన ఛానల్లో చాలా పెట్టడం జరిగింది. మీరు ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కంపల్సరీగా షేర్ కూడా చేయండి. Thanks for watching this video.